అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో చెప్పేటటువంటి పార్ట్ ఏంటంటే,
ఇంతకుముందు క్లాసులో మనము చెప్పుకున్న పాయింట్ ఏంటంటే గ్రహాలు మొత్తం కూడా పది అవస్థలు పొందుతున్నాయని మనము చెప్పుకున్నాం. కానీ ఈరోజు రవికి కూడా కొన్ని అవస్థలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. అదేంటంటే అస్తగతము, శీఘ్రగతి, మందడు, అదేవిధంగా వక్రగతి, వక్రగతి పొందిన గ్రహము, కుటిలత్వము, అత్యంత శీఘ్రగతి. ఈ విధంగా మనం మొత్తం కూడా గ్రహ అవస్థలు అనేది మనకి ఏర్పడుతూ ఉంటాయి. ఈ గ్రహ అవస్థలు దేని వలన ఏర్పడతాయి? రవి వలన ఇతర గ్రహాలకు ఏర్పడే వాటిని రవిగ్రహ అవస్థలు, రవిగ్రహ దృష్టి అవస్థలుగా తీసుకుంటూ ఉంటారు. అంటే ఈ రవిగ్రహం వల్ల అవతలున్న గ్రహానికి ఆ అవస్థ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అది ఏ అవస్థ మనం క్లియర్గా చూద్దాం. మొదటగా మనం చూసినది ఏంటంటే సూర్యుడితో చేరి ఉన్న గ్రహము అస్తగతం పొందుతుంది అంటున్నారు. అంటే సూర్యుడితో పొందిన గ్రహం అస్తగతం పొందడం అంటే ఏంటి మనము అంటే రవికి దగ్గరగా ఏ గ్రహం వచ్చినా సరే, రవికి దగ్గరగా ఏ గ్రహం వచ్చినా సరే అది అస్తగతం పొందుతుంది. తొమ్మిది డిగ్రీల వరకు గ్రహానికి అస్తగతం ఇస్తూ ఉంటారు. కాబట్టి రవికి దగ్గరగా, ఇప్పుడు రవితో పాటు ఇక్కడ చంద్రుడు కలుస్తున్నాడు, అప్పుడు మనకి ఏమవుతుంది? అమావాస్య ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా మనం గమనించేతే రవి చంద్రులు కలిగి జరిగినప్పుడు అస్తగతం పొందినప్పుడు అమావాస్య ఏర్పడినప్పుడు మనం ఎటువంటి శుభ కార్యక్రమాలు మనం చేసుకో. కానీ పితృ కార్యక్రమాలు అంటే దయ్యాలకు సంబంధించినవి, పితృ కార్యక్రమాలకు సంబంధించినవి ఇక వేరు వేరుగా అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ అశుభానికి సంబంధించిన వాటిని ఎక్కువ చేస్తూ ఉంటారు. కాబట్టి జాతచక్రంలో ఏ గ్రహం అయితే దగ్గరగా వస్తుందో ఆ గ్రహం వల్ల కూడా మనకి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇది మాత్రం తర్వాత తెలుసుకుందాం. ఈ టాపిక్ కూడా మనం ఏ విధంగా ఏర్పడుతున్న విషయాన్ని మాత్రమే మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ క్లాస్లో తొమ్మిది గ్రహాలు అస్తగతం పొందినప్పుడు ఏం జరుగుతున్న విషయాన్ని నెక్స్ట్ టాపిక్లో మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మనము గమనించే రవి అస్తగతం పొందినటువంటి గ్రహం, రవికి దగ్గరగా ఏ గ్రహం వస్తే ఆ గ్రహం అనేది ఇక్కడ అస్తగతం పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ మనం ఏంటంటే రెండవ పాయింట్ ఏంటంటే రెండవ స్థానంలో గ్రహాన్ని శీఘ్రగతి పొందిన గ్రహం అంటారు. అంటే రవి దగ్గర నుంచి రెండవ స్థానం ఏ గ్రహం ఉన్నా సరే, రవి దగ్గర నుంచి రెండవ స్థానం ఏ గ్రహం ఉన్న గ్రహాన్ని శీఘ్రగతి పొందిన గ్రహం అంటారు. మరి శీఘ్రగతి వలన ఏ లాభం జరుగుతుంది, ఏ నష్టం జరుగుతుంది నెక్స్ట్ టాపిక్లో మనం మాట్లాడుకుందాం. రవికి దగ్గరగా వచ్చిన గ్రహం హస్తగతం పొందితే రవికి రెండవ స్థానంలో గ్రహం శీఘ్రగతి పొందిన గ్రహం అంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు ఒక పాయింట్ రాస్తూ ఉంటాడు. శీఘ్రగతి పొందిన గ్రహం అనేది మౌఢ్యావస్థలో ఉన్నట్టయితే ఎక్కువ నష్టం చేస్తుంది అంటుంటారు. అది వాటి గురించి మన టాపిక్ తర్వాత క్లియర్గా మనం మాట్లాడవచ్చు. ఆ విధంగా టాపిక్ రాస్తూ ఉంటారు. లేదా శీఘ్రగతిలో ఉన్న గ్రహము, శీఘ్రగతిలో ఉన్నటువంటి గ్రహం మనకి ఏదైతే ఉందో అది బీతావస్థలో ఉంది అని రాస్తే అని రాస్తారు. బీతావస్థ అంటే ఏంటి? మనకు ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం. బీతావస్థ అంటే ఏంటి?
అతిచారం పొందిన గ్రహాన్ని భీతావస్థ అంటారు. కాబట్టి భీతావస్థలో గ్రహం శీఘ్రగతి పొందితే అది ఎక్కువ నష్టం చేస్తుందని రాస్తారు. అలాంటి పాయింట్స్ మనకి ఫ్యూచర్లో రేజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి రవికి దగ్గరకు వచ్చిన గ్రహం హస్తగతము, రవికి రెండవ స్థానంలో గ్రహము శీఘ్రగతము, రవి దగ్గర నుంచి నాలుగవ స్థానంలో గ్రహం మందుడు అంటారు, మందగ్రహం అంటారు. ఇక్కడ మందగ్రహం అని రాస్తారు. రవి దగ్గర నుంచి నాలుగో స్థానం, రవి ఇక్కడ కూర్చున్నాను అనుకోండి, ఇక్కడ నుంచి నాలుగో స్థానం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నాలుగు అంటే నేను ఇక్కడ రవి ఉన్నాడని ఎగ్జాంపుల్ రాశాను. ఇక్కడ రవికి దగ్గరలో ఉన్న హస్తగతము, రవికి రెండో స్థానం శీఘ్రగతము, రవి దగ్గర నుంచి నాలుగో స్థానం మందగతము, మందగత గ్రహం అంటారు. ఇక రవి దగ్గర నుంచి ఆరవ స్థానం ఏదైతే అది వక్రగతి, అంటే వక్రంలో చెందుతూ ఉంటుంది. ఆరవకి రవికి ఆరవ స్థానంలో ఏ గ్రహం అయినా సరే మనకి వక్రగతి అనేది పొందడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనము ఇంతకుముందు శక్తంలో మనం తెలుసుకున్నాం. రవి దగ్గర నుంచి ఆరవ స్థానం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరవ స్థానం అంటే ఇక్కడ శని, మనకి ఈ స్థానం ఏదైతే ఉందో శని క్షేత్రం, ఇది శని ముందు స్థానంలో ఉండి వక్రాన్ని పొంది ఉన్నాడు. అంటే వక్రం ఎందుకు పొంది ఉన్నాడంటే ఈ డిగ్రీస్ని క్యాలిక్యులేట్ చేస్తే ఈ శని గ్రహం అనేది వక్రానికి దగ్గరలో ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ గ్రహం అనేది ఇక్కడ వక్రించి ఉందనేది మనకు చెప్తూ ఉంటారు. ఆ వక్రం గురించి మనం వివరంగా మనం తర్వాత క్లాసు తెలుసుకుందాం మనం. కాబట్టి ఈ విధంగా వక్రం అనేది అంటే రవికి ఆరవ స్థానంలో గ్రహం వక్రం పొందుతూ ఉంటుంది. నెక్స్ట్ టాపిక్లో మనము వక్రగతి గురించి వివరంగా మనం మాట్లాడుకుందాము. ఇక్కడ రవి దగ్గర నుంచి ఆరవ స్థానం ఏదైతే ఉందో రవి దగ్గర నుంచి ఆరవ స్థానంలో గ్రహం అనేది వక్రగతి పొందుతూ ఉంటుంది అనేది మెయిన్ పాయింట్. వక్రగతి అంటే ఏంటంటే ఎగ్జాంపుల్ రవి మనకి ఇక్కడ ఉన్నాడు, మనము ఇక్కడ కూర్చొని ఉన్నాము, రవి వెనక గ్రహం ఉంది, కానీ మనకేంటంటే రవి గ్రహం మాత్రం కనిపిస్తుంది కానీ వెనకున్నటువంటి గ్రహం కనిపించట్లేదు. కాబట్టి ఈ విధంగా వక్రగతి పొందిన గ్రహాలుగా మనము తీసుకుంటూ ఉంటాం. కనిపించుకోకుండా పోయే గ్రహాలు వక్రగతి గ్రహాలు కూడా మన పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ మనం తీసుకునే గ్రహం ఏంటంటే రవితో పాటు తొమ్మిదవ స్థానంలో గ్రహాన్ని, పదవ స్థానంలో గ్రహాన్ని కుటిలగతి గ్రహాలుగా పరిగణలో తీసుకుంటూ ఉంటారు. అంటే తొమ్మిది పది స్థానంలో గ్రహాన్ని కుటిలగతి గ్రహాలు, తొమ్మిది పది స్థానంలో గ్రహాన్ని కుటిలగతి గ్రహాలు అంటారు. రవికి తొమ్మిది పది స్థానంలో గ్రహాలు మనము అత్యంత శీఘ్రగతి గల గ్రహాలుగా పరిగణలో తీసుకుంటూ ఉంటారు. తొమ్మిది పది అత్యంత శీఘ్రగతి పొందిన గ్రహాలు. ఇక్కడ శీఘ్రగతి పొందింది, ఇక్కడ తొమ్మిది పది అత్యంత శీఘ్రగతి పొందిన గ్రహంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవి టాపిక్ ఒక్కో గ్రహం నుంచి మన టాపిక్ వివరంగా ఒక్కో దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. కాబట్టి రవి హస్తగతం, రవికి దగ్గరలో గ్రహం హస్తగతము, రవికి రెండవ స్థానం గ్రహం శీఘ్రగతము, రవికి నాలుగో స్థానం గ్రహం మందగ్రహము, రవికి ఆరవ స్థానం గ్రహము వక్రగతి స్థా వక్రగతి గ్రహము, రవికి తొమ్మిదవ స్థానం కుటిలగతి, రవికి పది కూడా కుటిలగతే, రవికి తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి అత్యంత శీఘ్రగతి, రవికి పదవ స్థానంలో అత్యంత శీఘ్రగతి స్థానంగా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది జాచక్రం మనం గమనించినట్లయితే ఇక్కడ మనం గమనించినట్లయితే రవికి పదకొండవ స్థానము, పన్నెండవ స్థానం అత్యంత శీఘ్రగతి పొందిన స్థానంగా మనము తీసుకుంటూ ఉంటాము. అంటే తొమ్మిది పది కుటిలత్వాలు, పదకొండు పన్నెండు అత్యంత శీఘ్రగతి, రెండు శీఘ్రగతి, నాలుగు మందుడు, ఐదు ఆరు వక్రుడు, ఈ విధంగా అన్నమాట. అంటే రెండు నాలుగు ఆరు తొమ్మిది పది పదకొండు పన్నెండు స్థానాలు. మిగతా ఈ మూడవ స్థానాన్ని మనం వదిలేయడం జరిగింది, ఐదవ స్థానాన్ని వదిలేయడం జరిగింది, నెక్స్ట్ ఏడు ఎనిమిది స్థానాలు కూడా వదిలేయడం జరిగింది. మిగతా గ్రహాలు ఈ పార్ట్స్లు ఎక్కడ కూర్చున్నా సరే, అంటే రవికి రెండు కానీ నాలుగు కానీ ఆరులో కానీ తొమ్మిది పది పదకొండు స్థానంలో ఉన్న గ్రహాలు అత్యంత శీఘ్రగతి, కుటిలత్వము, శీఘ్రగతి, మంద్రుడు, వక్రగతి అని మనం జాతచక్రంలో రాస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చిన సాఫ్ట్వేర్లో కూడా కనిపిస్తుంది బాగా. కాబట్టి ఈ రవి హస్తగతం పొందడం వల్ల, రవికి దగ్గర వచ్చిన గ్రహం హస్తగతం పొంద ఎలాంటి నష్టం చేస్తూ ఉంటుంది, రవికి హస్తగతం పొందడం వల్ల ఏ గ్రహాల వల్ల మనకి ఆ గ్రహం మంచి చేస్తుంది, ఏ గ్రహం హస్తగతం పొందడం వల్ల నష్టం చేస్తుంది విషయాలు మొత్తం తర్వాత మాట్లాడుకుందాం. నెక్స్ట్ క్లాస్లో కూడా మాట్లాడుకున్న టాపిక్ హస్తగతము, శీఘ్రగతి, మందుడు, వక్రగతి, కుటిలగతి, అత్యంత శీఘ్రగతి పొందిన గ్రహాలు మనకి రాశిచక్రంలో జీవితం మనకి ఎలాంటి నష్టాలు కలగజేస్తున్న విషయం మొత్తం కూడా మనం టాపిక్లో మాట్లాడుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియదు. మీ Bharadwaj Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.